మనందరికీ మన హక్కుల గురించి తెలుసు, కానీ మన బాధ్యతల సంగతేంటి? అసలు మన రాజ్యాంగంలో పౌరులకి కొన్ని విధులు కూడా ఉన్నాయని తెలుసా? అవును, ఈరోజు మనం సరిగ్గా వాటి గురించే, అంటే మన ప్రాథమిక విధుల గురించే వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఇది వింటే కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ మన రాజ్యాంగం మొదలైనప్పుడు, అంటే మొదటి ఇరవై ఆరేళ్లపాటు అందులో పౌరులకు హక్కులు మాత్రమే ఉండేవి. విధుల గురించి ఒక్క మాట కూడా లేదు. మరి ఉన్నట్టుండి ఈ విధులు ఎక్కడి నుంచొచ్చాయి, ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? ఆ కథ ఏంటో చూద్దాం. సో ఈ ప్రాథమిక విధులు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి మన రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో ఉన్న లెవెన్ బాధ్యతలు. ప్రతి పౌరుడు దేశం కోసం, సమాజం కోసం బాధ్యతగా ఉండాలని గుర్తుచేసే ఒక నైతిక నియమావళి అనుకోవచ్చు. అయితే అసలు ఈ విధులు మన రాజ్యాంగంలోకి ఎలా వచ్చాయి? ఈ కథ వెనుక ఒక పెద్ద చరిత్రే ఉంది. ముఖ్యంగా మన దేశ చరిత్రలో ఒక చాలా కీలకమైన, కాస్త వివాదాస్పదమైన సమయంలో ఇవి పుట్టాయి. మన రాజ్యాంగ నిర్మాతలు ఈ ఐడియాని ఎక్కడ్నుంచి తీసుకున్నారు? వాళ్ళకి ముఖ్యంగా అప్పటి సోవియట్ యూనియన్ అంటే యుఎస్ఎస్ఆర్ రాజ్యాంగం ఒక స్ఫూర్తిగా నిలిచింది. అక్కడ హక్కులకి విధులకు రెండింటికీ సమాన ప్రాధాన్యత ఇచ్చారు. కాని మరోవైపు చూస్తే అమెరికా, కెనడా, ఫ్రాన్స్ లాంటి పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో వాళ్ల రాజ్యాంగాల్లో కేవలం హక్కుల గురించే ఉంటుంది, విధుల గురించి పెద్దగా ప్రస్తావన ఉండదు. ఈ టైంలైన్ చూస్తే మనకు మొత్తం కథ అర్థమవుతోంది. అంతా మొదలైంది nineteen seventy five seventy seven మధ్యకాలంలో, దేశంలో ఇంటర్నల్ ఎమర్జెన్సీ విధించినప్పుడు. అప్పుడే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ప్రభుత్వం స్వరణ్ సింగ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సిఫార్సులతో అదే ఏడాది నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి పది ప్రాథమిక విధులను చేర్చారు. చాలా ఏళ్ల తర్వాత రెండు వేల రెండులో ఎనభై ఆరవ సవరణతో విద్యకు సంబంధించిన మరో విధిని యాడ్ చేశారు. అలా మొత్తం పదకొండయ్యాయి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటుంది. స్వరన్ సింగ్ కమిటీ కొన్ని సలహాలు ఇస్తే ప్రభుత్వం వాటన్నిటినీ ఒప్పుకోలేదు. ముఖ్యంగా రెండు విషయాలను తిరస్కరించింది. ఒకటి, ఈ విధులను ఎవరైనా పాటించకపోతే వాళ్లకు శిక్ష లేదా జరిమానా విధించాలి అనేది. రెండోది, పన్నులు కట్టడం కూడా ఒక ప్రాథమిక విధిగా చేర్చాలి అనేది. ఈ రెండింటినీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఒకవేళ ఒప్పుకుని ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో కదా. ఓకే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ పదకొండు విధులు ఏంటి? ఒక్కొక్కటిగా చూద్దాం. అయితే ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం కదా. అందుకే ఒక సింపుల్ ట్రిక్ వాడదాం. ఏ నుంచి కే వరకు ఇంగ్లీష్ అక్షరాలతో వీటిని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చో చూద్దాం. మొదటిది ఏ ఫర్ యాంథెమ్, అంటే మన రాజ్యాంగాన్ని గౌరవించాలి, జాతీయ జెండాకి, జాతీయ గీతానికి మర్యాద ఇవ్వాలి. ఇది మన మొదటి బాధ్యత. తర్వాత బి ఫర్ బాపూజీ, అంటే మన స్వాతంత్ర్య పోరాటానికి స్ఫూర్తినిచ్చిన గొప్ప గొప్ప ఆదర్శాలున్నాయి కదా, వాటిని ఎప్పుడు గౌరవిస్తూ మనసులో పెట్టుకోవాలి. మూడోది సి ఫర్ సెంటర్. ఇక్కడ సెంటర్ అంటే మన దేశం. భారతదేశ సార్వభౌమాధికారాన్ని, ఐక్యతను, సమగ్రతను కాపాడడం మనందరి విధి. Next D for defence. దేశానికి మన అవసరం వచ్చినప్పుడు దేశ రక్షణ కోసం ముందుండాలి. జాతీయ సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈ ఫర్ ఈక్వాలిటీ, అంటే సమానత్వం. మన మధ్య ఎలాంటి తేడాలు లేకుండా సోదరభావాన్ని పెంచుకోవాలి. ముఖ్యంగా మహిళల గౌరవాన్ని తగ్గించే పనులను పూర్తిగా మానేయాలి. ఎఫ్ ఫర్ ఫోర్ట్స్, అంటే కోటలు. ఇది మన గొప్ప వారసత్వ సంపదకు ఒక గుర్తు. మన దేశ విభిన్న సంస్కృతిని, వారసత్వాన్ని కాపాడుకోవడం మన బాధ్యత.
జీ ఫర్ గ్రీన్ అంటే పచ్చదనం. మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని, అంటే అడవుల్ని, నదుల్ని, వన్యప్రాణుల్ని, వీటన్నింటినీ కాపాడుకోవాలి. వాటిని ఇంకా మెరుగుపరచాలి. హెచ్ ఫర్ హ్యూమనిజం అంటే మానవతావాదం. ఎప్పుడూ శాస్త్రీయ దృక్పథంతో ఆలోచించాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కలిగి ఉండాలి. ఐ అంటే ఇంజురీని నివారించడం. దేనికింజురీ? ప్రభుత్వ ఆస్తికి. ప్రభుత్వాస్తి మనందరిది, దాన్ని కాపాడుకోవాలి. హింసకు పూర్తిగా దూరంగా ఉండాలి. జే ఫర్ జీనియస్ అంటే శ్రేష్టత సాధించటం. మనం ఏ రంగంలో ఉన్నా సరే వ్యక్తిగతంగా, సామూహికంగా అత్యుత్తమ స్థాయికి చేరడానికి ప్రయత్నించాలి. అప్పుడే మన దేశం కూడా ముందుకు వెళ్తుంది. చివరగా కే ఫర్ నాలెడ్జ్ అంటే జ్ఞానం. ఇది రెండు వేల రెండులో చేర్చారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు చదువు చెప్పించడం తల్లిదండ్రుల లేదా సంరక్షకుల విధి. సరే, ఈ పదకొండు విధులు గురించి తెలుసుకున్నాం. కాని ఇక్కడ అసలైన ప్రశ్న వస్తుంది. ఇవన్నీ కేవలం మంచి మాటలు, సలహాలు మాత్రమేనా? లేకపోతే వీటికి ఏమైనా చట్టపరమైన బలముందా? ఎవరైనా పాటించకపోతే ఏమవుతుంది? చట్టపరంగా చెప్పాలంటే ఈ విధులు నాన్ జస్టిసియబుల్. అంటే ఏంటి? అంటే వీటిని పాటించలేదని ఎవరినీ మనం నేరుగా కోర్టుకు తీసుకెళ్లలేం. ఉదాహరణకి ఒకరు సోదరభావాన్ని పెంచట్లేదని కేసు వెయ్యలేం. దీనికి ప్రత్యక్షంగా ఎలాంటి శిక్ష ఉండదు. అప్పుడు వెంటనే మనకొక డౌట్ వస్తుంది, మరి శిక్ష లేనప్పుడు వీటిని ఎందుకు పెట్టారు? ఇవి కేవలం స్కూల్లో చెప్పే నైతిక పాఠాలలాంటివా అని కొందరు విమర్శిస్తారు. కానీ మరోవైపు సుప్రీంకోర్టు లాంటివి చట్టాల రాజ్యాంగబద్ధతను నిర్ణయించేటప్పుడు ఈ విధులను ఒక గైడ్లాగా వాడుకుంటాయి. సో ఇక్కడ రెండు వాదనలున్నాయి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ విధులను నేరుగా అమలు చేయలేకపోయినా పార్లమెంట్ వీటి ఆధారంగా కొత్త చట్టాలు చేయొచ్చు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వర్మ కమిటీ ఒక విషయం చెప్పింది. ఏంటంటే మన దేశంలో అప్పటికే ఉన్న కొన్ని చట్టాలు ఈ ప్రాథమిక విధులను అమలు చేస్తున్నాయి. ఉదాహరణకు జాతీయ జెండాను అవమానించకుండా ఉండే చట్టం ఉంది కదా, అది మొదటి విధిని అమలు చేస్తుంది. అలాగే వన్యప్రాణుల సంరక్షణ చట్టం పర్యావరణాన్ని కాపాడాలనే విధిని అమలు చేస్తుంది. సో వీటికి పరోక్షంగా చట్టబద్ధత ఉంది. మన సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఒక కేసులో అయితే ఏకంగా ప్రాథమిక విధులు ప్రాథమిక హక్కులంత ముఖ్యమైనవి అని చెప్పింది. అంటే ఇవి కేవలం రాజ్యాంగంలో అలంకారం కోసం పెట్టినవి కాదు, వీటికి కూడా అంతే విలువుంది. హక్కులు, విధులు ఒకే నాణెనికి రెండు వైపుల లాంటివి అంటుంటారు. మరి రెండు వేల రెండు తర్వాత మన సమాజంలో ఎన్నో మార్పులొచ్చాయి. టెక్నాలజీ పెరిగింది, కొత్త సవాలొచ్చాయి. మరి ఇప్పటి పరిస్థితులకు తగ్గట్టు ఈ పదకొండు విధుల జాబితాలో చేర్చాల్సిన మరో ముఖ్యమైన విధి ఏమై ఉంటుంది అనిపిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి.